రైట్. దేవుడు తన ప్రేమ చేత మిమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి దేవుని ఆయన కృప, ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారు, ఆయన ప్రేమ మనందరి మీద విస్తరించునుగాక. కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం కానించి 7వ అధ్యాయం వరకు కూడా మనం మాట్లాడుకున్నాం. 1వ అధ్యాయం నుంచి 4 అధ్యాయం వరకు ఒక భాగం అని మాట్లాడుకున్నాం. 5, 6 కూడా ఒక భాగం అని మాట్లాడుకున్నాం. 7 కానించి 16వ అధ్యాయం వరకు కూడా ఇదొక భాగం అని మాట్లాడుకున్నాం. అంటే ఈ పత్రికలో 3 భాగాలుగా మనము ఈ విషయాలు, ఈ ఆత్మీయమైన సత్యాన్ని చూస్తాం. కొరింథీ పట్టణస్థులకి అపోస్తలుడైన పౌలు గారు రాసిన పత్రిక ఇది. అప్పటికే అపోస్తలుడైన పౌలు గారు సంఘాన్ని స్థాపించి ఆత్మతో సత్యంతో మీరు తండ్రి అయిన దేవుని ఆరాధించాలని చెప్పి వాక్యం చెప్పి 1 సంవత్సరం 18 నెలలు అక్కడ ఉన్నట్లు మనకి చరిత్ర అయిన అపోస్తుల కార్యాలు మీరు చదువుకుంటే 18, 19 అధ్యాయాలు మనకి కనపడతాయి. అసలు సంఘాన్ని అందులో ఎవరు స్థాపించారు అంటే అపోస్తలుడైన పౌలు గారు స్థాపించి వెళ్ళిపోయిన తర్వాత అందులో చీలికలు ఏర్పడ్డాయి. చీలికలు అంటే మీకు అర్థమవదు. అపవాది వాడి యొక్క ఆలోచనలు మనిషిని ద్వారా సంఘంలోనికి ప్రవేశపెడతాడు. వాడు ఎవరైతే వీక్ పర్సెంట్గా ఉంటారో, ఎవరైతే అపవాదికి లొంగుతారో, ఎవరైతే అపవాది మాట వింటి చంచలమైన మనస్సు లేని వారు, అంటే మనస్సు అది ప్రభునందు స్థిరమైన మనసు కాదనమాట. అటువారి గురించి విగ్రహముల దగ్గర పెట్టే పదార్థాలని, అంటే అవి పెట్టే ఆ భోజనమును గురించి వాళ్ళకి సందేశం వచ్చి, ఇదిగోనయ్యా ఈ నువ్వు స్థాపించి వెళ్ళిపోయావు, మరి మేము విగ్రహముల దగ్గర ఉన్నది తినొచ్చా తినకూడదా? తింటే పాపమా తినకపోతే పాపమా? తింటే మేము దేవుని దృష్టికి, ఆయన కృప దృష్టికి మేము దూరం అయిపోతామా అని ఒక ప్రశ్న వాళ్ళకి సంఘము సంఘస్థులకి వచ్చినప్పుడు, దాన్ని అపొస్తలుడైన పౌలు దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ జవాబు రాస్తూ ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం అంతా కూడా విగ్రహముల నిమిత్తం తినొచ్చా తినకూడదా అంటే ఎవరు తినకూడదు, ఎవరు తినకూడదు అంటే క్రీస్తుని నమ్ముకున్న వారు తినొచ్చా తినకూడదా, ప్రభుని స్వీకరించిన వారు తినొచ్చా తినకూడదా, సంఘములో ఉన్న విశ్వాసి బిలీవర్సు అసలు మన విగ్రహములకు వాటి ముందు పెట్టిన వాటిని తినొచ్చా తినకూడదని ఒక ప్రశ్న వాళ్ళకి వచ్చి ఆ ప్రశ్నలన్నీ కూడా అపొస్తలుడైన పౌలు గారికి పంపినప్పుడు దానికి జవాబు రాస్తూ ఈ 8 అధ్యాయం అంతా మనం చదువుకోవచ్చు. ఈ 8 అధ్యాయం అంతా మనం చూసుకున్నట్లయితే 13 వచనాలు ఉన్నాయండి. 7 వచనాల వరకు కూడా ఒక ఈ అధ్యాయంలో ఒక ఉపభాగంగా తీసుకుందాం. 8 కానించి 13 వరకు కూడా ఒక భాగంగా తీసుకుందాం. అదేమో పార్ట్ 1, పార్ట్ 2 కింద 13వ వచనం, 8వ వచనం కానించి 13వ వచనం వరకు పార్ట్ 2గా తీసుకుందాం. బాగా అర్థం చేసుకోవాలి మాటలే. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. మీరు నాతో అందరు కూడా ఏకీభవించండి. ఇదే మొదటి వీడియో మీరు క్లిక్ చేసి చూసినట్లయితే దీనికంటే ముందు చాలా వీడియోలు ఉన్నాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1 అధ్యాయము, 2 అధ్యాయము, 3 అధ్యాయం ఇవన్నీ కూడా మీకు కనపడతాయి. అందులో నాకు తెలిసిన మట్టికి మనందరికీ అర్థమైనట్టు, ఇప్పుడు ఇవి కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, మహామహా పాస్ దైవజనులు వివరించినట్లు వివరించలేను, కానీ కొంచెం మట్టుగానే అందులో ఉన్న ఆ భావాన్ని మనం తెలుసు, అందులో ఉన్న కాంటెస్ట్ మనం తెలుసుకుంటే పత్రికలో ఉన్న అధ్యాయం ఎలా చదివి ఇతర వారికి సువార్తను ఎలా చెప్పాలో నేర్చుకుంటాం. మనం అందరం నేర్చుకుంటున్నాం అంతే. ఇది ఎందుకు నేను ఇక్కడ చెప్తున్నానంటే నాకు బాగా తెలుసని కాదు, నేను ఎంతవరకు నేర్చుకున్నానో అది మీకు చెప్తే యూట్యూబ్ ద్వారా మీరు వేరే వ్యక్తికి చెప్పడం వల్ల అలా వాక్యం పాస్ అవుతూ వెళ్తూ ఉంటే మనం నశించిపోయిన వారిని వెతికి తెస్తాం కదా, అంతే కదా. నశించిపోయిన వారిని వెతికి తెస్తామా లేదా? ఎలా ఎందుకు తేవాలి? పడిపోకూడదు, వాళ్ళు వెళ్ళిపోకూడదు, నిత్య నాశనానికి వెళ్ళిపోకూడదు. కాబట్టి వాళ్ళని మనం కాపాడాలి. కాపాడటం వల్ల మీరు ప్రసంగి గ్రంథము ఎప్పుడైనా మీరు చదివుంటే చదువుతారు, మీరు మంచివారు. ఎందుకు చదవరు? 24 అధ్యాయానికి సామెతల గ్రంథానికి మీరు వెళ్ళినట్లయితే, ప్రసంగి కాదు సామెతల గ్రంథము 24 అధ్యాయానికి వెళ్ళినట్లయితే మొదటి వచనం కానించి మీరు 34 వచనం వరకు కూడా మీరు ఇది చదవండి. ఇందులో 24 అధ్యాయము 9 కానించి నేను చదువుతున్నాను. అంటే వాక్యం ఇతర వాళ్ళకి చెప్పకోకుండా మనకు మనమే, నేను భక్తుపరుల్ని, మనకు మనమే విశ్వాసులము, మనకు మనమే ఇది అది అని మనం మనం మోసపరిచిపోతాం. అంటే మోసపరిచేవాడు ఎవడున్నాడు మనకి? ఎవడైతే మనల్ని చూస్తున్నాడో వాడు గర్జించే సింహంగా మనల్ని చూస్తున్నాడు. వాడు ఎప్పుడు నేను దొరుకుతానా, ఎప్పుడు ఈ మధుబాబు దొరుకుతాడా, ఎప్పుడు వీడిని పడదామా అని ఒక పట్టు కోసం చూస్తున్నాడు. కానీ మనం అవకాశం ఇవ్వకోకుండా ప్రభులో మనం ముందుకు వెళ్ళాలన్నదే ఈరోజు యొక్క అంశం. అదొకటి. ఇంకోటి ఏంటంటే విగ్రహముల దగ్గరికి ఎట్టింది తినొచ్చా తినకూడదా, తింటే పాపమా తినకపోతే పాపమా, అందులో ఏముంది ఇందులో ఏముంది అన్న అంశం మీద కూడా మనం చూద్దాం. ముందుగా వాక్యం మనం ప్రకటించకపోతే, వాక్యం ఇతరుల వాళ్ళకి చెప్పకపోతే నష్టపోతాము. నష్టపోవటం వల్ల మనం ఏమవుతుందంటే ఇంకొకరిని మనం రక్షించలేకపోతున్నాం అనుకో, వాళ్ళని నాశనం వెళ్ళిపోతున్నారు అనుకో, మనం కూడా లెక్క చెప్పాలి. మన స్నేహితులు కూడా మనం రక్షించుకోలేకపోతే, మన కుటుంబస్తులను కూడా మనం రక్షించుకోలేకపోతే దాన్ని కూడా మనం లెక్క చెప్పాలి ఆ ప్రభుకి. కాబట్టి గమనించి మనం సామెతల గ్రంథము 24 అధ్యాయానికి వచ్చినట్లయితే 9వ వచనము 10వ వచనం మీరు చూసినట్లయితే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకానివాడవగుదువు. శ్రమ వస్తుందండి. ఎవరు బలవంతులు అనుకుంటున్నారు మీరు? బాగా బాడీ బలాయించి బాడీ జిమ్కి వెళ్ళి నేను 10 మందిని కొట్టగలనంటే బలవంతుడు ఆయన అనుకుంటున్నారా? కాదండి. ఎవరైతే క్రీస్తుని ధరించుకున్నారో, హృదయములో క్రీస్తు ప్రభు నివసిస్తున్నాడో, మీలో పరిశుద్ధాత్ముడు సంచరిస్తున్నాడో, దేవుని యొక్క ఆలోచన ఆజ్ఞ ప్రకారంగా నువ్వు నడుస్తున్నావో నువ్వే బలవంతుడువు. ఎందుకు బలవంతుడు చెప్పనా నేను? శ్రమ వచ్చినా నిలబడుతున్నావు, బాధ వచ్చినా నిలబడుతున్నావు, కష్టం వచ్చినా నిలబడుతున్నావు, నీ దగ్గర డబ్బులు లేకపోయినా నిలబడుతున్నావు, డబ్బులున్నా నిలబడుతున్నావు. ఏ విషయంలో అయినా కూడా నువ్వు ఉప్పొంగుకోకుండా ప్రభు యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడుస్తున్నావు. నువ్వే బలవంతుడువు, బలవంతురాలువు. రైట్. ఆయన అంటున్నాడు, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు.
11వ వచనం, చావునకు పట్టబడిన వారిని నువ్వు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నువ్వు రక్షింపవా? 12, ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకున్న ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును కదా, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చెయ్యును కదా. చూసారా, ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకున్న ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును కదా, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చెయ్యును కదా. అన్ని కదే. కాబట్టి మనం అందరినీ కూడా రక్షించి వారు ఉండాలి. రైట్, మనం ఈ రోజుని వాక్యానికి వెళ్తామన్నాను కదా. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ సహాయం మేరకి ఇలా మీ వాక్యాన్ని ప్రభు సిద్ధపడి ఉన్నాను. నాయనా, విగ్రహములను బలిచ్చిన దాన్ని తినొచ్చా తినకూడదా, మాకు జ్ఞానాన్ని ఇచ్చి మేము తింటే పాపమా తినకూడదా పాపమా మాకు తెలియపరుస్తావని, మీ పరిశుద్ధాత్మను ఇచ్చి నన్ను వాడుకుంటావని, నీ శక్తి యొక్క మాటలు మాకు వినిపిస్తావని, వింటున్న వీళ్ళందరికీ కూడా మంచి మనస్సు విని గ్రహించి ఆ వాక్యానుసారంగా నడుచుకునే పరిపూర్ణమైన జ్ఞానం దయచేస్తావని, మీరు ఆలస్యమైతే మరొక దినాన్ని మాకు దయచేస్తావని, మమ్మల్ని అలాగే మా పరిచర్యను ఆశీర్వదిస్తావని, కాచి కాపాడుతావని యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయానికి వెళ్దాం. 8వ అధ్యాయానికి వెళ్ళినట్లయితే ఇందులో మనం ఎక్కడి నుంచి చూడాలో చూస్తాను. 8వ అధ్యాయము మొదటి విషయం చదువుకుందాం. విగ్రహములకు బలి అర్పించిన వాటి విషయమే నేను చెప్పినదేమనగా, మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగు చేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును. ఒకడు తన కేమైనను తెలియనని అనుకుంటే తాను తెలుసుకొనన్నట్టు ఇక ఏమియు తెలుసుకున్నవాడు కాడు. 3.
ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడై. 4, కాబట్టి విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినుట విషయమే నేను చెప్పినదేమనగా, లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. 5, 6, దేవతలు అనబడిన వారు ప్రభులు అనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడినవి ఉన్నాను. మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన మూలంగా సమస్తము కలుగును, ఆయన నిమిత్తం మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలుగును, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అర్థమైందా? కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకోకుండా కలగలేదు. రైట్. విగ్రహముల గురించి, విగ్రహముల దగ్గర ఉన్న భోజన పదార్థం గురించి 4వ వచనం ఏమంటాడు? కాబట్టి విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినుట విషయమే. విగ్రహములకు బలి అర్పిస్తున్నారండి, తినొచ్చా తినకూడదని ఒక సందేశం వచ్చింది కొరింథీ పట్టణస్థులకి, సంఘస్థులకి. కాబట్టి ఆ ప్రశ్న వీళ్ళకి వేసినప్పటికీ అపొస్తలుడైన పౌలు గారు ఇక్కడ మీ విషయం చెప్తున్నారు. కాబట్టి మనం ఏం చేద్దాం? తినొచ్చా తినకూడదా? తింటే వాటిని, వాటి యొక్క దేవతల్ని, ఆ దేవత ఉన్నాడు, విగ్రహం ఉందని నమ్ముచున్నామా? ఇది బాధే, అది బాధే. మరి ఎలాగా? మీకు వచ్చిన వెంబడి వచనం చూపిస్తానండి. మీరేం డిసైడ్ అవుతారో మీ మీదకే విడిచిపెట్టేస్తానండి. ఇందులో తినొచ్చా తినకూడదా అన్నది నేను చెప్పను, వాక్యం చూపిస్తాను. మీరు ఎలా ఉండాలో ఆ వాక్యం ప్రకారంగా ఉండండి. ఇదే సందేశము అపొస్తలుల కార్యములో అపొస్తలులకిని పెద్దలకిని వచ్చింది. రావటమే కాదు, ఈ బలి ఇవ్వటము అన్న కాడికి ఎక్కడ తీసుకుపోయారంటే వీళ్ళు విగ్రహముల దగ్గరికి తీసుకుపోయారు. అసలు ఇది తినొచ్చా తినకూడదా అంటే ఏ విషయంలోకి వెళ్ళిపోయారంటే సంఘము విగ్రహముల జోలికి వెళ్ళిపోయింది. విగ్రహముల దగ్గర బలిచ్చిన విగ్రహానికి ఎప్పుడైతే బలిస్తున్నామో విగ్రహం యొక్క విగ్రహం ఉట్టిదే, కానీ ఒక శక్తి మనల్ని ప్రేరేపిస్తుంది. వాటి వల్ల వేరే వ్యక్తి, క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తి మనస్సాక్షిని నువ్వేం చేస్తున్నావంటే బలహీనపరిచేస్తున్నావు అన్నమాట.
అర్థమైందా? విగ్రహం ఒట్టిదే. విగ్రహం దగ్గర బలి అర్పించిన వాటిని తినటం వల్ల అప్పుడే విశ్వాసంలోకి వచ్చిన ఒక అన్యజనుడు నీ వలన అతని మనస్సాక్షి బలహీనపరిచేస్తున్నావు అన్నమాట. కాబట్టి ఒక వచనానికి ఈ అపొస్తలుల కార్యం 15 అధ్యాయానికి వెళ్ళినట్లయితే దాదాపు మొదటగా పేతురు గారు మాట్లాడతారు ప్రసంగం, తర్వాత యాకోబు గారు మాట్లాడతారు. యాకోబు అంటే అపొస్తలుడగు యాకోబు కాదు, యేసుక్రీస్తు ప్రభువారు తమ్ముడు. ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? ఇంకా మోషే ధర్మశాస్త్రం ఆచరించేవారు ఇంకా ఉన్నారు, సున్నితిని ఆచరించేవారు ఇంకా సంఘములో ఉన్నారు. వాళ్ళ ద్వారా అప్పుడే విశ్వాసులు వచ్చిన విశ్వాసులకు కూడా ఆటంకం కలుగుతుంది. ఎవరు వస్తున్నారు విశ్వాసులు? అన్యజనులు ఏం చేస్తున్నారంటే ప్రభులోకి వచ్చేస్తున్నారు. అప్పుడు ప్రభులోకి వచ్చేసిన తర్వాత నువ్వు సున్నితి పొందితేనే కానీ ప్రభుని అంగీకరించవన్న వాదోపవాదాలు తీసుకొచ్చేసారు వాళ్ళు. ఎవరిల్లు? పరిసయ్యులు. పరిసయ్యులు కూడా అప్పుడే విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఏం చేశారు? నువ్వు సున్నితి పొందితే కానీ క్రీస్తు నీలో నువ్వు రావాలి మళ్ళీ జుడాయిజం యూదా మతంలోకి వచ్చి, అంటే నువ్వు సున్నితి చేసుకుని అప్పుడు ప్రభుని అంగీకరించాలన్న వాదోపవాదాలు వాళ్ళలోకి వచ్చేసిన తర్వాత మొదటగా పేతురు గారు ప్రసంగించిన తర్వాత యాకోబు గారు ప్రసంగిస్తారండి. ఆ ప్రసంగం విని రేపు ఇంకా మాట్లాడుకుందాం. ఈ రోజుని కొంత బాగా మాట్లాడుకుందాం. రేపు ఇదే విషయము ఇంకా మాట్లాడుకుందాం. లోతుగా వెళ్ళి ఈ వివరణ మీకు అందరికీ ఇవ్వాలని నేను ప్రాయత్నపడుతున్నాను. కాబట్టి నా కోసం మీరు ప్రార్థించండి. ఈ వచనాలు ఎప్పుడైతే మనం చదువుతున్నామో ఈ వచనాల యొక్క ఈ కాంటెస్ట్, ఈ సందర్భం ఇదా అని నీకు తెలిసినప్పుడు మంచి ఒక భావం కలుగుతుంది కదా. ఇప్పుడు నీవు వేరే వ్యక్తికి అపోస్తుల కార్యం 15 అధ్యాయం చెప్పడానికి ఒక అన్యజనులు, మనం అందరం అన్యజనులమే, అన్యజనులకు కూడా చెప్పడానికి ఇది మతం కాదండి, మార్గం. ఇది మార్గం అండి. మార్గం అని ఒక్కసారి అపోస్తుల కార్యం 22 అధ్యాయానికి రండి. 22 అధ్యాయానికి వచ్చి 4వ వచనం ఒకసారి చూడండి. అపోస్తుల కార్యం 22 అధ్యాయం 4వ వచనం. ఈ మార్గంలో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి సెరసాల్లో వేయించుచు మరణ పరంత్యము హింసించి తిని ఇందును గురించి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులు అయి ఉన్నారు. ఈ మార్గం గురించి మళ్ళీని మీరు 9వ వచనము, 9వ అధ్యాయము, 6 అధ్యాయము 6 అధ్యాయము, మీరు ఈ మాట మరి ఒకసారి చూసుకున్నట్లయితే 6 అధ్యాయము 9వ వచనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే, 6 అధ్యాయం కాదండి, ఒకసారి మిస్ అయింది, 9వ అధ్యాయమా, అపొస్తలుల కార్యము 9వ అధ్యాయమా, అపొస్తలుల కార్యము 9వ అధ్యాయము రెండో వచనమండి. ఈ మార్గమందున్న పురుషులకైనను స్త్రీలకైనను కనుగొన్న ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోను సమాజములోను వారికి పత్రికలిమ్మని అడిగను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించును. అప్పుడు అతడు నేలపడి, సౌలా సౌలా, నీవెలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక శబ్దం పలుకుట వినును. ప్రభువా, నువ్వెవడవని అతడు అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోకి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలపబడినని చెప్పును. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినిరు గాని ఎవనికి చూడక మౌనులై నిలబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కనులు తెరిచినను ఏమీ చూడలేకపోయిన గనుక వారు అతని చెయ్యి పట్టుకుని దమస్కులోని నడిపించిరి. మార్గం గురించి చెప్తున్నాడండి. అంటే ఏ మార్గం అది? యేసు యొక్క మార్గం. నేనే మార్గము, నేనే జీవము, నేనే పునరుద్ధానమై ఉన్నాను. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. మరి ఈ 15 అధ్యాయం అపొస్తలుల కార్యము మనం ఒక్క మాట చూసుకుని రేపు మనం దీన్ని ముగించుకుందాం. దీని యొక్క అంశాన్ని మనము ముగించుకుందాం. 15 అధ్యాయము యాకోబు గారు ప్రసంగిస్తూ 19వ వచనం కానీ చదువుదాం. కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టగా విగ్రహ సంబంధము చేత కలుగు అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసుకు చంపిన దాన్ని రక్తమును విసర్జించిన వారికి పత్రిక రాసి పంపవలనని నా అభిప్రాయం. ఎలనగా సమాజ మందిరంలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనము చదువుట వల్ల మునుపటి వారు తరం నుండి అతని నియమములను ప్రకటించేవారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పును.
ఇంకా సమాజ మందిరములో సున్నితి పొందిన వారు వాళ్ళ యొక్క ఇంకా పులిసిన పిండి ఇంకా ఉన్నారు. వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. విగ్రహములను బలిచ్చిన వాటిని తినొచ్చా తినకూడదా అన్నది రేపు ఇంకా లోతుగా చూద్దాం. తింటే పాపమా, తినకపోతే ఏమీ లేదా అన్న అంశం మీద కూడా మనం చూసి దేవుని మహింపరుద్దాం. ఆ దేవుని కృప, ఆయన విస్తారమైన కృప మనందరికీ తోడు నీడయుండునుగాక. ఈ వీడియోలు మీరు చూడండి, మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, అనేకులకి పంపించటం వల్ల ప్రభు వాక్యాన్ని మీరు ఇందాక సామెతలు చదువుకున్న రీతిగా అనేకుల్ని మీరు రక్షించే వారంగా ఉంటారు. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఆమేన్. Thank you all.